కార్తీక పౌర్ణమి సందర్భంగా బాపట్ల జిల్లా చీరాల, వేటపాలెం ప్రాంతాల్లోని శివాలయాల్లో తెల్లవారుజాము నుండే క్యూలైన్లో భక్తులు బారులు దీరారు. ప్రత్యేక అభిషేకాలు అనంతరం శివయ్యను దర్శించుకున్నారు. చీరాలలోని గంగా భ్రమరాంబ సమేత మల్లికార్జునస్వామి ఆలయం, పేరాలలోని పునుగురామలింగం రామలింగ మల్లేశ్వరస్వామి ఆలయాల్లో స్వామికి పంచామృతాలతో అర్చకులు అభిషేకాలు నిర్వహించారు. భక్తులు ఆలయ ప్రాంగణంలో కార్తీకదీపాలు వెలిగించారు. కార్తీకదీపాల వెలుగులతో ఆలయ ప్రాంగణాలు అత్యంత శోభయమానంగా వెలిగిపోతున్నాయి. కార్తీక పౌర్ణమి నాడు స్వామి దర్శించుకుని 365 ఒత్తులు వెలిగించి పూజలు నిర్వహిస్తే సకల పాపాలు తొలగి సంవత్సరకాలం ఆ పరమేశ్వరుణ్ణి పూజించిన ఫలితం దక్కుతుందని భక్తుల విశ్వాసం.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.